అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ జూన్ 5వ తారీఖు 2025. ఇప్పుడే పూజ అంతా అయిపోయాక ట్రైల్కి వెళ్ళానమాట. అక్కడ కార్లు అన్న ఆయన నాకంటే పెద్ద ఆయన, ఎప్పుడు కెమెరా పెట్టుకుని వెళ్తూ ఉంటాడు. అతను ఏంటంటే ఇక్కడ ఆస్ట్రానమీ అంటే గ్రహాలు, చంద్రుడు, వీనస్, మార్స్ అవన్నీ ఉంటాయి కదా, కాస్మలాజికల్ ఆస్ట్రానమీ క్లబ్ స్టార్ట్ చేశాడంట ఎప్పుడో 30 ఏళ్ల కిందట. సో ఆయన వాక్ చేస్తూ ఉంటారు పొద్దుట. నేను ఈ మధ్యన చూడలేదు ఆయన్ని, ఒక 2 నెలల నుంచి చూడలేదు. ఇప్పుడు మళ్ళీ కనిపించారు. ఒకసారి నేను వీడియో పెట్టాను ఆయనది, సూర్యగ్రహణం వచ్చిన టైంలోను. మళ్ళీ ఇప్పుడు కనిపించారు. సరే కదా అని కొంచెంసేపు నడిచాను అనమాట ఆయన పక్కన. ఆయన చెప్పిన స్టోరీ చూస్తే నిజంగా నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. సో ఆయన చెప్పింది ఏంటంటే, పోయిన శనివారం ఆయన నడుస్తుండగా ఒక అమ్మాయి బాగా కడుపుతో ప్రెగ్నెంట్ లేడీ ఉందిట. ఆవిడ అమ్మాయి వాక్ చేస్తూ ఉందంట. ఏంటమ్మా ఇంత నిండు కడుపుతో ఉన్నావు, ప్రెగ్నెన్సీ చివరికి వచ్చేసిందా అని అంటే, అవునండి, ఎనీ టైం ఈ వారం ఈరోజే డెలివరీ రావచ్చు నాకు అని అందంట. మరి ఎందుకమ్మా ఆ ట్రైన్లో పరిగెడుతున్నావు, వాక్ చేస్తున్నావు అంటే, తొందరగా వచ్చేస్తుందని నేను. ఇది నీకు ఫస్ట్ ప్రెగ్నెన్సీనా, మొట్టమొదటి బేబీనా అంటే, కాదు, నాకు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, ఇప్పుడేమో డాక్టర్ చెప్పింది ఆడపిల్ల నాకు ఉంది, ఇప్పుడు ఆడపిల్ల వస్తుంది అని చెప్పిందంట. అమ్మ నువ్వేంటి ఇంత దీంట్లో వాక్ చేస్తున్నావు, రైల్ ట్రైన్లోనే డెలివరీ అయిపోద్దాం జాగ్రత్త అన్న అంట. అమ్మాయి ఏమో కొంచెం ముందుకు వెళ్ళిపోయింది. ఈయన పెద్ద ఆయన కాబట్టి నెమ్మదిగా నడుస్తారు. ఆ అమ్మాయి కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుందంట. అప్పుడు మళ్ళీ బాడీలో చేంజ్ ఈయనకు తెలిసింది. అదేదో పాయింటీగా ఉందంట బాడీలో, అదే ప్రెగ్నెన్సీ బేబీ టర్న్ అయినట్టుంది, ఏదో కిక్ చేసిందో. సో ఇంకా పాయింటెడ్గా ఉందంటమ్మా, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పారంట ఈయన. అంటే ఇప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కూడా కాదు కదా, మూడో ప్రెగ్నెన్సీ వస్తే కూడా డెలివరీ రోజు కూడా అమ్మాయి ట్రయల్లో పరిగెడుతుందంటే ఏం చెప్పాలి చెప్పండి. కానీ ఎంత స్ట్రాంగ్ అనమాట. Women are weaker sex అని ఎవరు చెప్పారంట. అదేం కాదు, వెరీ స్ట్రాంగ్ ఉమెన్ అంటే వాళ్ళ మదర్స్ని చూస్తే తెలియదా ఎంత స్ట్రాంగో. సో తర్వాత 3 రోజుల తర్వాత అమ్మాయి మళ్ళీ ట్రైన్లో కనిపించిందంట బేబీని పట్టుకుని. 4 రోజుల తర్వాత, 3 రోజులు 4 రోజుల తర్వాత, ఏంటమ్మా బేబీ వచ్చేసిందంటే, ఎప్పుడు వచ్చింది బేబీ, డెలివరీ ఎప్పుడైందంటే, మిమ్మల్ని చూసిన శనివారం 2 గంటల కల్లా వచ్చింది, తర్వాత 2 గంటల్లో వచ్చేసిందండి. మరి డాక్టర్ హాస్పిటల్ దాకా వెళ్ళావా అంటే, వెళ్ళాను, హాస్పిటల్కి వెళ్ళాను, బేబీ వచ్చేసింది. ఆ బేబీని చూపించిందంట. పాప చక్కటి పాప. కానీ వీళ్ళు ఎంత స్ట్రాంగ్ అంటేనండి, నిజంగా అనిపిస్తుంది వీళ్ళకి అమ్మలు హెల్ప్ ఉండరు, ఎవరు ఉండరు, ఏది పడితే అది తినేస్తారు. కానీ చక్కగా పిల్లల్ని కనేస్తున్నారు, మళ్ళీ వాక్ వచ్చేస్తున్నారు.
నిజంగా మనం ఓవర్ యాక్షన్ చేస్తాం అనమాట. ఆడపిల్లకి కడుపు రాగానే ఇంకా దాన్ని పెట్టేసేసి, తిండి పెట్టేసేసి, పెద్దవాళ్ళని చేసేసేసి, ఆ బేబీ డెలివరీ రాక ఆ సిజేరియన్ చేయించి నానా ఇబ్బంది పెడుతున్నాం. నాకు ఈ స్టోరీ వింటే భలే అనిపించింది అనమాట. తర్వాత ఆయన ఇంకా కంటిన్యూ చేసి ఇంకో స్టోరీ ఏం చెప్పారంటే, సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు ఫ్రెంచ్ దేశంలో పక్కనే గన్స్ అవి జరుగుతున్నాయంట. ఒక అమ్మాయికి వినపడుతూనే ఉందిట. ఒక స్టోరీ అనమాట. స్టోరీ అంటే నిజమేనది. ఇది కూడా నిజమే. ఈ రైలు ట్రైన్లో జరిగింది అబ్సల్యూట్లీ నిజం. ఆ కారులో ఆయన అబద్ధం చెప్పరు, ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఆవిడ అంటే అదేంటి పొలం చూసుకుంటుందంట ఇంటి దగ్గర. ఆ పొలం చూసుకుని కొంచెం పంట పండించకపోతే తిండి లేదనమాట. సెకండ్ వరల్డ్ వార్లో చాలా స్టార్వేషన్ ఎక్కువ ఉంది కదా. ఫ్రెంచ్ లేడీ ఫుల్లీ ప్రెగ్నెంట్ అంట, చేస్తుందంట. డెలివరీ వచ్చింది. అమ్మాయి పక్కకు తిరిగి ఒక గంట సేపు ఉండి డెలివరీ తనంత తనే చేసేసుకుని మళ్ళీ ఒక గంటన్నర కల్లా మళ్ళీ పొలం పనికి వచ్చి చేసుకోవడం మొదలెట్టిందట. సో ఉమెన్ అంటే లేడీస్ స్ట్రాంగ్ కాదని అనుకోకండి. ఇప్పుడు నేను చూస్తున్నారు, నా వీడియోస్ చూస్తున్నారు, హౌస్ పెయింటింగ్ అంతా చేస్తున్నాను, ట్రీ ప్లాంటింగ్ అన్నీ నేనే చేసేస్తున్నాను, నేనే డిగ్ చేసి నేనే చేసేసిన వీడియోస్ చూపించాను. సో ఉమెన్ వీకర్ సెక్షన్ అని అనుకోకండి. చాలా ఆడవాళ్ళు చాలా పనులు చేయగలరు, చాలా స్ట్రాంగ్ కూడాను, మెంటల్గా ఫిజికల్గా కూడా చాలా స్ట్రాంగ్. సో ఈ స్టోరీ మీకు చెప్పాలని నాకు ఎంతో కుతూహలం అనిపించి రాగానే కూర్చుని వీడియో చేసేస్తున్నాను. నా వీడియోస్ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చెప్తాను. ఇదిగో నేను నా పియని చూసారా ఎంత అందంగా ఉందో పెట్టుకున్నాను. Thank you, thank you for watching my videos.